శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని ఎనభై రెండు తైత్తిరీయోపనిషత్తు తర్వాయి భాగం. ఆనందవల్లి, బ్రహ్మానందవల్లి. ఈ బ్రహ్మానందవల్లిలో బ్రహ్మము శుద్ధ చైతన్య స్వరూపుడు అంటూ బ్రహ్మము యొక్క లక్షణాలు, బ్రహ్మము యొక్క అస్తిత్వం, బ్రహ్మము నుండి విశ్వం ఆవిర్భవించిందని వివరించబడ్డాయి. పంచకోశ వివరణతో పాటు ఆత్మానంద స్థితిని పొందే వివరణ ఉంది. ఆనందంలోని స్థాయి భేదాలు, వాటి వివరాలు నిర్వచింపబడ్డాయి. అనేక రకాల దేవతల వివరాలు చెప్పబడ్డాయి. చివరగా యతో వాచ నివర్తంతే అప్రాప్య మనసా సహా అంటూ ఆత్మజ్ఞానం తెలుసుకునే విధానాన్ని చెబుతూ బ్రహ్మానందవల్లి ముగుస్తుంది. బ్రహ్మ విదాప్నోతి పరం అనేది ఇక్కడ సత్యవాక్కు. ఈ ఋగ్వేద మంత్రం ఏమి చెప్తుందంటే బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకున్నవాడు ఎంత గొప్ప స్థితిని పొందుతాడు అని. బ్రహ్మము తెలుసుకోవడం అంటే జనన మరణ వలయం నుంచి ముక్తిని పొందటమే. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. ఆ పరమాత్మను సత్యం, జ్ఞానం, అనంతమని ఈ ఉపనిషత్తు అభివర్ణించింది. సత్యం యొక్క ప్రధాన లక్షణం మార్పుకు లోను కాకుండా ఉండటం, అంటే కాలం వల్ల ప్రభావితం కాకపోవటం. జ్ఞానం అంటే చైతన్యం, ఎరుక, తెలివి. తెలుసుకోబడేది జ్ఞేయం, తెలుసుకునేవాడు జ్ఞాత. ఈ మూడింటి కలయికే జ్ఞానాన్ని కలుగు చేస్తుంది. అనంతం అంటే ఆది మధ్యాంతరహితమైనది. అంటే భగవంతుడు సత్వస్వరూపుడు, చైతన్య స్వరూపుడు మరియు అనంతుడు. యో వేదానిహితం గుహాయాం పరమవ్యోమన్. సమస్తానికి అతీతుడై బయట విశ్వవ్యాప్తంగాను హృదయ గుహలోను ఆ బ్రహ్మ కొలువై ఉన్నాడన్న సత్యాన్ని తెలుసుకున్నవాడు శోశ్నుతే సర్వాన్ కామాన్ సహా అన్ని కోరికలను సఫలం చేసుకున్నవాడవుతాడు. ఇక్కడ అన్ని కోరికలు అంటే వస్తువులను అనుభవించాలనే కోరిక, పదవులు పొందాలనే కోరిక వంటి ఆశలు నెరవేరుతాయని అర్థం కాదు. ఈ రకమైన కోరికలు ఉన్న వ్యక్తిని భగవదనుభూతికి దగ్గరగా పోనీయవు. భగవదనుభూతి పొందిన వ్యక్తిలో ఆ అనుభూతి అతనిలో మరే కోరిక తలెత్తినటువంటి ఆనందాన్ని నింపివేస్తుంది.
ఆ తర్వాత లోక కళ్యాణానికి అవసరమైన కోరికలు తప్ప సాధారణమైనవి కోరికలేవి అతనిలో తలెత్తవు. బ్రహ్మణ విపశ్యతేతి. ఈ సత్యాన్ని తెలుసుకున్న వ్యక్తి సర్వజ్ఞుడైన ఆ భగవంతుణ్ణి పొందుతాడు. అంటే అతడు తన జీవిత పరమార్థాన్ని సాధించిన వాడే అవుతాడు. సశేషం.